నందమూరి బాలకృష్ణ తనయుడు మోక్షజ్ఞ అరంగేట్రం కోసం అభిమానులు చాలా ఏళ్లుగా ఆసక్తితో ఎదురుచూస్తూ ఉన్నారు. ఎట్టకేలకు తన తొలి చిత్రానికి సంబంధించిన ప్రకటన వచ్చింది. ఈ సినిమా బాలకృష్ణ సొంత నిర్మాణ సంస్థలో నిర్మించబడుతోంది. బాలయ్య సోదరి తేజస్విని ఈ సినిమాకు నిర్మాతగా వ్యవహరిస్తూ ఉన్నారు. అదనంగా ఈ ప్రాజెక్టులో మరో ప్రొడక్షన్ హౌస్ కూడా సాయం చేస్తుందని పుకార్లు వస్తూ ఉన్నాయి. బాలకృష్ణ ఈ చిత్రం కోసం వంద కోట్ల పెట్టుబడి పెట్టడానికి అంగీకరించినట్లు సమాచారం. ఇది సినిమా ప్రారంభం రోజున వెల్లడి కానుంది. పాన్ ఇండియా హిట్ హనుమాన్తో పాపులారిటీ సంపాదించుకున్న ప్రశాంత్ వర్మ ఈ చిత్రానికి దర్శకత్వం వహించనున్నారు. ఈ చిత్రం వర్మ సృష్టించిన సినిమాటిక్ యూనివర్స్లో సెట్ చేయబడింది. పౌరాణిక ఇతిహాసాల నుంచి ప్రేరణ పొందిన సూపర్ హీరోగా మోక్షజ్ఞను చిత్రీకరిస్తారని బాలకృష్ణ అన్నారు. ఈ చిత్రం హనుమాన్ తరహా ఫ్యాంటసీ థీమ్ను కలిగి ఉంటుందని టాక్ వస్తుంది. అంటే పాన్ ఇండియా స్థాయిలో కాస్టింగ్, సిబ్బందికి గణనీయమైన పెట్టుబడి అవసరం. తొలి చిత్రానికి ఇంత ఎక్కువ బడ్జెట్ పెట్టడంపై సర్వత్రా చర్చ సాగుతూ ఉంది. కానీ మోక్షజ్ఞ టాలెంట్పై నమ్మకం పెట్టిన బాలయ్య ఈ సినిమాను భారీ బడ్జెట్తో రూపొందించేందుకు రంగం సిద్ధం చేస్తున్నట్టు సమాచారం. మరి మోక్షజ్ఞ తన పాత్రలో ఎలా నటించి మెప్పిస్తాడో చూడాలని ప్రేక్షకుల మధ్య ఆసక్తి నెలకొంది. టాలీవుడ్లో బాలకృష్ణను ముద్దుగా సింహ అని పిలుస్తారు. ప్రస్తుతం మోక్షజ్ఞను సింబా అనే ట్యాగ్ లైన్ ఇవ్వబడింది.